ఎంతో పవిత్ర మాసమైనటువంటి రంజాన్ మాసంలో అందున సతాయిస్ బార్ రోజా ఉస్కో బడా రోజా బల్కే పుకార్తే, ఇటువంటి పవిత్ర రోజున ప్రార్థించే పెదవులు కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే సామెతకి అచ్చుగుద్దినట్టు వారి సంస్థని స్థాపించి హెల్పింగ్ హ్యాండ్స్ అనే పేరుతో ఈ సంస్థను స్థాపించి నిజంగా పండుగ రోజు కూడా దుర్భరమైనటువంటి జీవితాన్ని గడపాల్సి వచ్చి వస్తున్నటువంటి నిర నిరశ్రాయులకు, నిస్సహాయులకు ఆ భగవంతుడే ఆ హుదా వారి స్వహస్తాలతో వారికి చేర్చు అని ఆదేశించినట్లుగా ఈ సంస్థ నిర్వహిస్తున్నటువంటి వారికి, ప్రోత్సహిస్తున్నటువంటి వారికి మా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా పేరు మీద ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం నేడు ఎలక్షన్ కారణంగా పోస్ట్పోన్ అయిందో మరి ఎలక్షన్ కోడ్ అడ్డంకి అయిందో మాకైతే తెలియదు. కానీ ప్రభుత్వం లేకపోతే ఏ ఈ సింహపురి ఈ సింహపురి గడ్డలో పుట్టినటువంటి ప్రతి ముస్లిం సోదరుడు పవిత్రమైనటువంటి రంజాన్ నాడు ఒక్క పొద్దు ముగించుకొని తన కడుపు నిండా భోజనం చేసి తిరిగి ఆ భగవంతుణ్ణి, ఆ హుదా మళ్ళా ప్రార్థించేదానికి శక్తి ఇస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో మా ముస్లిం సోదరులకు అందరికీ కూడా మా ఈ చిన్న విన్నపం అందించాలి. ఈ పండగ నిజంగా వాళ్ళకి ఒక భరోసా కల్పించాలి అని మనస్ఫూర్తిగా మా సోదరులందరినీ ప్రార్థిస్తూ మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈద్ ముబారక్ ఇన్ అడ్వాన్స్. శుక్రియా. వరకులో చాలా గోప్యంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఏదైనా ఉంది అంటే అది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షనే. ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా నీ సంగతి ఏంది, నువ్వెక్కడ అని అట్టట్ట అని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాళ్ళ మనసులో ఏముందో మాత్రం బయట పెట్టడం లేదు. బహుశా మే పదమూడు వాళ్ళ ప్రతాపం చూపిస్తారేమో. మా కొత్త కొత్తగా వచ్చినటువంటి యువతకి ఒకటే విన్నపం, ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోండి, మంచిని ప్రోత్సహించండి. నెల్లూరు అభివృద్ధి అభివృద్ధి అని మైకులకి వాటికే పరిమితమైనటువంటి ఈ సందర్భంలో ఈ రోజుల్లో నిజంగా నెల్లూరు పట్టణం, నెల్లూరు చాలా వెనకబడ్డాం, చాలా వెనకబడ్డాం. మళ్ళా తిరిగి దాన్ని గాడిన పెట్టి మన పురోగతి మళ్ళా ముందుకి సాగాలి అంటే ఎవరైతే బాగుంటుందో వారిని ఆశీర్వదించండి, ప్రోత్సహించండి, ఆదరించండి అని మాత్రమే మనవి చేసుకుంటున్నా. నేను ఎవరికి ఏ పార్టీకి ఏ వ్యక్తిగతంగా నేను ఈ స్టేట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. ఓకే.